మా గౌడ సంఘం అధ్యక్షులు సెక్రటరీ కట్ట దర్శన్ గౌడ్ గారు కానీ లేకపోతే బైరు పాండుగౌడ్ గారు కానీ వాళ్ళకి చెప్తారు వచ్చి, మరి ఇట్లా చెట్టు పోతుందంటే మీరు చూసుకోండి అంటే మేము పోతాం. చూసి మరి కళ్ళు బారుతుంది, అన్యాయం జరుగుతుందంటే దానికి కంపెన్సేషన్ ఇస్తే మేము ఒప్పుకునేటోళ్ళం. ఇంతవరకు అదే జరిగింది, మొన్నటి వరకు జరిగింది. జోడిమెట్ల కాడ పోయినాయి, నారపల్లి కాడ పోయినాయి, చరుడలో పోయినాయి, వెంకటేశ్వర టౌన్షిప్లో పోయినాయి, ప్రతి దగ్గర జరిగింది. ఈడ వచ్చేసరికి ఈ మాఫియా అసలు గౌడ సంఘానికి సంబంధం లేకుండా ఇనార్మస్గా పోయి ఆ ఎక్సైజ్ పట్టుకున్నారు, లెటర్ తెచ్చారు, సీతారామయ్య చెట్టి మాకు అడ్డ కట్టారు, మీకు మీకు ఎనభై రెండు వేలు అంటే తొమ్మిది ఒక్క తాడుకు తొమ్మిది వందలు ఇస్తామంటే మరి ఇలా కళ్ళు బారుతుంది, అది ఏం కావాలా? మా సొసైటీలో సభ్యుడు దాన్ని తీసుకున్నాడు, ఆయన కుటుంబం జీవనాధారం దాని మీద ఉంది. ఇప్పుడు కళ్ళు బారే చెట్టును దానికి లొట్లున్నాయి, దాన్ని కూల్చేసారు. కాబట్టి ఇప్పుడున్న ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, ఏదైతే పొన్నం ప్రభాకర్ గారి గౌడ్ గారు, జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మినిస్టర్ గారు, తర్వాత మహేష్ కుమార్ గౌడ్ గారు, మేము కలుస్తాం. మాకు బీజేపీ సహకారం ఎంతగా ఉంటుంది. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ మా లోకల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కూడా సహకారం ఇస్తారు. మాకు స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారిని కలుస్తాం, అందరిని కలుస్తాం, తోటకూర జంగయ్యని కలుస్తాం, సుద్దిరెడ్డిని కలుస్తాం, అందరిని కలుస్తాం. అందరు కూడా మాకు న్యాయం చెప్పండి. మేము పా ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీలుగా విడిపోతుండొచ్చు, కానీ గౌడ జాతికి అన్యాయం జరిగితే మాత్రం అందరం ఐకమత్యంగా ఉంటాము, పోరాడతాం. దీన్ని సాధించేంత వరకు మేము దీన్ని వదిలిపెట్టమని చెప్పి కోరుకుంటూ అన్న శ్రవణన్న, రామనన్న, బాలకృష్ణ అన్న అందరినీ గౌడ సంఘం వాళ్ళని తీసుకురండి. మేము మీరు మాకు సహాయం చేయండి. మేము కూడా ఏదొచ్చినా ఏ పిలుపు వచ్చినా గౌడ జాతికి అన్యాయం జరిగినప్పుడు ముందుంటామని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా గౌడ సంఘ సభ్యులందరికీ, మా గౌడ సంఘం నాయకులకు, మరి పత్రికా విలేకరులందరికీ పేరు పేరున ఇది కంటిన్యూ అవుతుంది, ఇది ఇంతటితో ఆగదు. మాకు న్యాయం జరిగే వరకు ప్రతిరోజు నెల కానీ, రెండు నెలలు కానీ, మూడు నెలలు కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు.
జై గౌడన్న.